నమస్తే, నేను మీ శివప్రసాద్ అవుట్పల్లి. శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంలో సెల్ ఫోన్ల దందా విపరీతంగా జరుగుతూ ఉంది. అటు దేవాదాయ శాఖ కళ్ళు మూసుకుని ప్రవర్తిస్తూ ఉండటం చాలా బాధాకరమైన విషయం. ఈరోజు శ్రీకాళహస్తి దేవస్థానంలో ఒక సెల్ ఫోన్ని డిపాజిట్ చేసుకోవడానికి దాదాపు ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తూ ఉన్నారు. ఒక్కసారి మీరు ఈ దందా ఎలా ఉందో ఆలోచించండి. కనీసం ఒక వెయ్యి మంది భక్తులు కనుక శ్రీకాళహస్తిలో దర్శనానికి వస్తే వాళ్ళ దగ్గర నుంచి ఇరవై రూపాయలు వీళ్ళు వసూలు చేస్తే ఇరవై రూపాయలు ఇంటూ వెయ్యి దాదాపు ఇరవై వేల రూపాయలు, అంటే నెలకి ఆరు లక్షల రూపాయలు. అంటే ఎంత దందా నడుస్తుందో ఒక్కసారి మీరు ఆలోచించండి. మనం ఈ విధంగా దేవాదాయ ధర్మాదాయ చెప్పుల స్టాండ్ దగ్గర నుంచి సెల్ ఫోన్ స్టాండ్ దగ్గర నుంచి ప్రతి దానికి వెలకట్టి ఈ యొక్క దేవాలయాల్ని పూర్తిగా కమర్షియల్గా మార్చేస్తూ ఉన్నారు. దీనివల్ల ఆల్రెడీ దేశం మొత్తం మన ఆంధ్ర రాష్ట్రం చూసి నవ్వుతూ ఉంది. అత్యధిక కన్వర్షన్స్ మన ఆంధ్ర రాష్ట్రం నుంచే అని చెప్పేసి గణాంకాలు గగ్గోలు పెడుతూ ఉంటే మన దేవాదాయ ధర్మాదాయ శాఖ కళ్ళు మూసుకుని నిద్రపోతూ ఈ విధంగా ప్రతి దానికి దందాల్లో భాగస్వామ్యం చేస్తూ వాళ్ళు కక్కుర్తి పడుతూ ఇలా దేవాలయాల్ని పూర్తిగా కమర్షియల్గా మార్చేయడం చాలా బాధాకరం అని చెప్పేసి దేశ విదేశాల నుంచి ఈరోజు శ్రీకాళహస్తిలో పూజలు చేయించుకోవడానికి భక్తులు వస్తూ ఉన్నారు. వాళ్ళ దగ్గర కూడా మనం చులకనవ్వడం ఎంతవరకు బాగుందో ఒక్కసారి మీరే ఆలోచించుకోండి. ఇది ఎంత దారుణంగా తయారైందంటే ప్రతి దేవాలయంలోనూ ఈరోజు యూరోలు కరెన్సీలు రెండు కోట్లు మూడు కోట్లు పది కోట్ల ఆదాయంతో అన్ని దేవాలయాలు కళకళలాడుతుంటే మీరు చెప్పుల స్టాండ్కి కొబ్బరి చెప్పులకి కక్కుర్తిపడి కాంట్రాక్టులు ఇచ్చుకుంటూ ఈరోజు దేవాదాయ ధర్మాదాయ శాఖని ఓన్లీ ఆదాయ శాఖగా మార్చేస్తూ ఉన్నారు. వచ్చే ప్రభుత్వాలైనా వీటి మీద ప్రక్ష పూర్తిగా దృష్టి పెట్టి ప్రక్షాళన చేసి చక్కగా దేవాదాయ ధర్మాదాయ శాఖ బోల్డు డబ్బులు వస్తూ ఉన్నాయి. ఆ డబ్బుల్ని చక్కగా భక్తులకి సౌకర్యాలకు ఉపయోగించి మంచి సౌకర్యాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి bharathi TV సవినయంగా కోరుకుంటుంది. జై హింద్, జై శ్రీరామ్.